హలో అండి, welcome back to Jyothis collections. So కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. కొన్ని లాకెట్స్ కలెక్షన్ అయితే చూపించేస్తాను. స్మాల్ స్మాల్ లాకెట్స్ అనమాట. చూడండి, అన్నీ కూడా చిన్న సైజ్ లాకెట్సే, cute cute lockets, small size lockets అనమాట. చూడండి, అన్నీ కూడా ఒక్కొక్క షేపు, ఒక్కొక్క కలరు, షేప్స్ వైడ్గా, కలర్స్ వైడ్గా నేను డిఫరెంట్ డిఫరెంట్గా తెప్పించాను అనమాట. ఓకే, సో ఇవన్నీ కూడా లాకెట్స్ అనమాట. మొత్తం 100 ఉంటాయి. అన్ని కలర్స్, అన్ని షేప్స్ కలిపి 100 పీసెస్ అయితే ఉన్నాయి. మీకు చూపిస్తాను ఏమేమి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది నావీ బ్లూ కలరు. మనం బ్లాక్ బీడ్స్కి, పర్ల్స్కి ఎట్లయినా అలైన్ చేసుకోవచ్చు. అండ్ ఇది కాకుండా ఇంకొకటి ఇది పర్పుల్ కలర్ అండి. ఇది చాలా ట్రెండింగ్లో ఉంది కదా పర్పుల్ కలర్. అండ్ ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్. ఇది గ్రీన్ కలర్ అండి, డ్రాప్ షేప్లో వచ్చేస్తుంది గ్రీన్ కలరు. అండ్ ఇది వచ్చి కొంచెం మ్యాంగో డిజైన్ టైప్లో వస్తుందన్నమాట. Total full of white stones, ఇది మొత్తం వైట్ స్టోన్స్ అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి మల్టీ కలర్స్లో వస్తుంది ఒకటి. ఇదిగోండి, ఇది ఇవన్నీ కూడా తెప్పించాను అనమాట. మొత్తం టోటల్ 100 పీసెస్ వస్తాయి. 100, 120 అట్లా ఉంటాయి మొత్తం కూడా. చూడండి ఎన్ని పీసెస్. సో వీటితో చేసిన డిజైన్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఇదే ఫ్లవర్ ప్యాటర్న్లో ఇది మనకి లాకెట్ టైప్లో వచ్చింది కదా. అండ్ ఇంకోటి నేను చౌకర్ చేయడానికి కూడా ఒకటి చేశాను అనమాట. ఇలా కూడా మేక్ చేపించాను. ఓకే, సో వీటి డిజైన్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. Thank you for watching. మీరైతే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కంపల్సరీగా, చాలామంది చూస్తున్నారు కానీ వాచింగ్ అయితే చాలా వస్తుంది కానీ సబ్స్క్రైబర్స్ ఉండట్లేదు. ఓకే, మన ఛానల్ని ఫాలో అవ్వండి. Okay, thank you, bye, see you in the next video.